హలో అండి నా పేరు మహతి ఇప్పుడు చెప్పే కథ పెమ్మరాజు విజయ రామచంద్ర గారు రాసిన త్యాగా జగతి పూజ్యంతే ఈ కథ ఏడో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఈనాడు ఆదివారంలో ప్రచింపబడింది వెలగని వీధి దీపాల నడుమ నల్లటి పాయలా పాకుతున్న చిక్కటి చీకటిని చీల్చుకుంటూ బైక్ మీద ఇంటికొచ్చాను హాల్లోంచి వినిపించే ఈ టీవీ వార్తలతో సమయం తొమ్మిదైనట్లు అర్థమైంది టీవీ ఆగకుండా మోగుతోంది రిమోట్ టీపాయ్ మీదుంది త్యాగ అక్కడ లేదు వంటింట్లోంచి గరిటెల చప్పుడు గట్టిగా వినిపిస్తోంది షూస్ విప్పి లోపలికి వెళ్ళి చూశాను ఓ పెద్దావిడ మూకుడులో గబగబా గరిట తిప్పేస్తోంది పరిచయం లేని ముఖాన్ని చూసి అవాక్కయ్యాను వెనకడుగు వేశాను ఆవిడ నా వైపు తిరిగింది మీరు ఆశ్చర్యంలో ప్రశ్నని కలిపి అడిగాను నా పేరు కాంతమ్మ వారం క్రితమే పక్కవాడలోకి అద్దెకొచ్చాం వారానికే దాకా అంటే అన్నట్లు పెట్టిన నా మొహం చూస్తే అర్థమైందనుకుంటా పైవాట లక్ష్మి కోడలికి నొప్పులు వస్తున్నాయని త్యాగ వెళ్ళింది గ్యాస్ ఆఫ్ చేస్తూ చెప్పింది మంత్రసాడి పనికా విసుగ్గా అడిగాను నీకోసం వంట చేసి పెట్టమంటేను ఇదిగో ఇప్పుడే రెండు నిమిషాల్లో టేబుల్ మీద సర్దేస్తా కుక్కర్ మూత తీసి గబగబా గిన్నెలు టేబుల్ మీద సర్దేసింది అసలు త్యాగ ఏమిటో అర్థం కాలేదు వారం క్రితం పరిచయమైన వాళ్ళకి వంటలు అప్పగించిందంటే మరో వారానికి బీరువా తాళాలిస్తుందా కడుపున బిడ్డ పుడితే ఇవన్నీ తగ్గుతాయనుకుంటే మరో రెండు సంవత్సరాల పాటు పిల్లల్ని కనడం వాయిదా వేసింది పెళ్లికి ముందు అమ్మాయి మేలిం బంగారం అన్నారు మంచి పిల్ల అని కితాబిచ్చారు బంగారం అంటే ఇదా మంచితనం అంటే ఇలాగుంటుందా తనకు మాలిన ధర్మంలో తరించడమే మంచా మూడేళ్ల కాపురం రీల్ వెనక్కి తిప్పితే జనం సేవ అంటూ తిరగడం తప్ప మరేం కనిపించడం లేదు మధురమైన రాత్రిని గుర్తు తెచ్చుకుందామంటే అర్ధరాత్రి వచ్చే ఫోన్లకు పరిగెత్తిన పీడకలలే మనసులోకి వస్తున్నాయి గారు మీ వంశానికి మదర్ ఉన్నాయా మూలాలున్నాయా త్యాగవాళ్ళ నాన్నగారిని కలిసినప్పుడు అడిగాను మొదట ఆయనకు అర్థం కాలేదు కాస్త వివరించగానే గట్టిగా నవ్వి చూడయ్యా మా అమ్మాయి ఫోన్లో రీల్స్ చూస్తూ నిన్ను పట్టించుకోలేదనుకో చెత్త రీల్స్ చూడడం తగ్గించమ్మా అని చెప్పచ్చు నీ అవసరాలన్నీ తీరుస్తోందని కావలసినవన్నీ సమకూరుస్తోందని చెప్పావు దాంతోపాటు ఇరుగు పొరుగుకి సేవ చేస్తోందని మంచిదనే పేరు సంపాదించిన కూడా నువ్వే చెబుతున్నావు మరి భగవద్గీత పట్టుకు తిరిగే పిల్లకి బాంబులు విసిరమని చెప్పనా చూడు బాబు పెళ్ళాన్ని కాల్సినట్లు మలచుకోవడం గొప్ప కళయ్య నేర్చుకునేందుకు ప్రయత్నించు అంటూ సుత్తి కొట్టే బుర్ర తిన్నాడు పోనీ నాన్నతో గోడు చెబుదామా అంటే అదే అదనుగా తీసుకుని నన్ను అమ్మనే కలిపి మరీ తిట్లరే పెట్టేస్తాడు వంటింట్లోంచి వచ్చిన పాత్రల చప్పుడికి ఆలోచనలు వదిలి వాస్తవంలోకి వచ్చాను నాయన గిన్నెలు రేపిస్తానని త్యాగమ్మకి చెప్పు కూరగిన్నె సాంబార్ గ్లాసు తీసుకుని చకచకా వెళ్ళిపోయింది ఇది ఇల్లా ధర్మసత్రమా చికాగా అనిపించింది బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తినడం అయిందనిపించుకుని టీవీ చూస్తూ సోఫాలోనే ముడుచుకుని నిద్రపోయాను తెల్లవారింది త్యాగ వచ్చిన జాడ లేదు వీధి గుమ్మ తలుపు తీశాను అప్పుడే ఆటో దిగి గబగబా లోపలికొచ్చింది వస్తూనే వంటింట్లోకి వెళ్ళి పొగలు కక్కుతున్న వేడివేడి కాఫీ కప్పులతో వచ్చి సోఫాలో కూర్చున్న నాకు కప్పిచ్చి తను మరో కప్పు తీసుకుని ఎదురుగా కూర్చుంది వికసించిన మల్లెముగ్గలా ఉండే త్యాగ రాత్రి నిద్రలేక వాడిపోయిన జాజి పువ్వులా ఉంది చింత నిప్పుల్లాంటి కళ్ళలో అలసటని దాచే ప్రయత్నం చేస్తోంది పాపం లక్ష్మిగారి కూతురికి కడుపులో బిడ్డ అడ్డం తిరిగిందండి ఆపరేషన్ చేసి బేబీని తీశారు బేబీ మాత్రం చాలా హెల్దీగా ఉందిలేండి నొప్పులు పడి పడి అమ్మాయి బాగా నీరసపడింది పది మంది పిల్లల్ని కన్నా పెద్ద ఆరిందాలా చెప్పింది నువ్వెంతమందిని కన్నావేంటి అంత అలసటలోనూ కూడా సిగ్గుపడ్డ త్యాగం చూస్తే కోపం విసుగు చికాకు అన్నీ పటాపంచలైపోయాయి లక్ష్మిగారి అక్క చెల్లెళ్ళు తోడుకోడళ్ళు అందరూ ఇక్కడ చుట్టుపక్కలే ఉంటారు వాళ్ళ మధ్య పంతాలు పట్టింపులోనూ పిల్ల ప్రసవం అంటే ఒక్కరూ రాలేదు అన్యాయం కదండి నువ్వు నా పెద్ద అమ్మా అంటూ పట్టుకుని ఏడ్చేశారు పాపం చాలేసిందండి ఆ మాట చెబుతుంటే త్యాగ కళ్ళు చెమ్మచడం గమనించాను అన్నట్లు మర్చిపోయాను నిన్న రాత్రి కాంతమ్మ గారి వంట బాగుందా వంట చేసే టైం లేక పరిగెత్తాను ఏం కూర కావాలో చెప్పండి కూరల పాపమ్మ వచ్చే టైం అయింది మీకు ఇష్టమైన కూర చేస్తాను ఆమె తీసుకునే శ్రద్ధకు మనసులోనే ఆనందపడ్డాను అమ్మగారు కూరగాయల పాపమ్మ పిలుపు మా మధ్య సంభాషణను తుంచేసింది కూరల బుట్ట దించుకుంటుంటే గంపతో పాటే నెత్తిమీద చుట్టులా పెట్టుకున్న పాత గుడ్డ కింద పడింది దాని దులిపి పక్కన పెట్టుకుంది వస్తున్నా అంటూ ఒక్క ఉదుట వచ్చింది త్యాగ కాయగూరలన్నీ ఏనమ్మా తీసుకోండి నవనవ నాడుతున్నాయి బెండకాయలు బాగున్నాయి చెబుతూ పై ముచ్చిక విరిచింది మునక్కాళ్ళలు లేతగున్నాయమ్మా అంటూ మెలితిప్పి చూపించింది అన్ని కూరలు తలో అరకిలో చెప్పు నివ్వు ఇద్దరికీ అరకిలో ఎందుకు తాగా పావు చాలే ఆఫీస్కు రెడీ అవుతూ చెప్పాను పక్కింటి కాంతమ్మగారు ఒక్కావిడే ఉంటారు కొంచెం కూర ఇద్దామని అన్నట్లు పాపమ్మ మర్చిపోయాను నిన్న ఫ్రిడ్జ్లో ఆకుకూరలు పెట్టుకున్నావు వాటిని అమ్ముకోవా అంటూ ఆమె ఇచ్చిన కూరలు తీసుకుని ఫ్రిడ్జ్లో ఆకుకూరలు డబ్బులు ఇచ్చి పంపించింది ఫ్రిడ్జ్ కొన్నది నేను దానికయ్యే కరెంటు బిల్లు కట్టేది నేనే అందులో ఉండేవి మాత్రం ఊళ్ళో వాళ్ళ ఆకుకూరలు అవి అమ్ముకోవడం కోసమే విసుక్కున్నాను ఆ మాత్రం సహాయం చేయొచ్చులేండి లక్షల్లో నష్టపోరుగా ఈ వయసులో కుటుంబం కోసం ఎంత కష్టపడుతోందో చూడండి ఒక పక్క ముగ్గురు ఆడపిల్లలు మరో పక్క తాగుబోతు మొగుడు వెళుతున్న పాపమ్మ వైపు జాలీగా చూస్తూ నిట్టూర్చింది త్యాగ అలమర్లో డబ్బులు పెట్టాను మార్గదర్శి ఏజెంట్ మహేష్ వస్తాడు చిట్టు డబ్బులు ఇచ్చాయి చిట్ డబ్బులు మనకిచ్చేటప్పుడు ఎంత ఖచ్చితంగా చెప్పిన టైంకి ఇస్తారో నెల నెలా డబ్బులు కట్టించుకునేటప్పుడు కూడా అంతే ఖచ్చితంగా ఉంటారు అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాను నాలుగు రోజులు గడిచాయి ఆఫీస్లో బిజీగా పని చేసుకుంటున్నాను మొబైల్ మోగింది మహేష్ నుంచి ఫోన్ సార్ చిట్టు డబ్బులకి ఇంటికి వెళ్ళమన్నారు మూడుసార్లు వెళ్ళాను ఎప్పుడూ ఇంటికి తాళమే మా మిస్సెస్ ఫోన్కి కాల్ చేయండి నంబర్ ఇచ్చానుగా ఆ నంబర్కి కాల్ చేశాను సార్ ఇంటికి తాళంలాగే ఫోన్ కూడా లాక్ ఎవరు లిఫ్ట్ చేయలేదు మీరు ఆఫీస్కి రమ్మంటే వస్తాను లేదా సాయంత్రం ఇంటికి వస్తాను సరే ఇంటికి రా అని చెప్పి ఫోన్ కట్ చేశాను అడిగించుకోవడం అవమానంగా అనిపించింది జాగ మీద కోపం వచ్చింది ఒళ్ళు మండింది ఆఫీస్ నుంచి ఆవేశంగా వచ్చాను గుమ్మంలో పాత బట్టలు పోగులా వేసుకుని కూర్చుంది ముఖానికి చేతుల మీద మసి బొగ్గు గనులు పనిచేసే కార్మికురాల్లా ఉంది ఆ వేషం చూస్తే కోపం మరింత పెరిగింది నీకు చాలా వివరంగా చెప్పాను అయినా లెక్కలేదు అంటే విలువలేదు నేనంటే పట్టింపు లేదు అది కాదండి పక్క పేటలో ముఖానికి బొగ్గ ఏమిటి చూస్తేనే చికాగా ఉంది అసహ్యంగా కనిపిస్తోంది నా అరుపులకి పక్క వాటాల్లో కాపురం ఉండే జనం బయటకొచ్చి చూశారు అవమాన భారం ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది ఏదో చెప్పాలని ప్రయత్నం చేసింది నేను వినలేదు నీవల్ల మాట పడ్డాను ఊరు ఉద్ధరించడానికి వెళితే నాకు చెప్పొచ్చుగా మార్గదర్శి మహేష్ని ఆఫీస్కే రమ్మనేవాణ్ణి తాళం వేసుకుని తిరిగే అంత ఉంది కనీసం ఫోన్ కూడా తీయలేనని రాజకార్యాలు ఏమున్నాయి నా మాట వినండి అసలు ఏం జరిగిందంటే నాకేం చెప్పకు కరాఖండిగా చెప్పాను చెప్పకపోతే విషయం ఎలా తెలుస్తుంది త్యాగ కాస్త గొంతు పెంచింది నా నోరు మూతపడింది చెప్పడం మొదలుపెట్టింది ఏం జరిగిందంటే మీరు ఆఫీస్కి వెళ్ళిన కొంచెంసేపటికి పక్క పేటలో పాకలు అంటుకున్నాయి పెద్దగా అరుపులు కేకలు పెడబొబ్బలు ఫైర్ ఇంజన్ మూత ఇళ్ళు తగలబడిపోతున్నాయని తెలిసింది వెంటనే వెళ్ళాను మన బట్టలు ఇస్త్రీ చేసే ముత్యాలమ్మ ఇల్లు పూర్తిగా తగలబడిపోయింది ఇస్త్రీకి ఇచ్చిన బట్టలు కాలి బూడిదైపోయాయి మంటల్లో కాలిన ఇస్త్రీ పెట్టే ఆనవాలు పట్టేలా లేదు పనికి రాకుండా పోయింది ఒక్క నిమిషంలో సర్వనాశనం అయింది కుటుంబం అంతా బట్టలతో రోడ్డు మీద పడ్డారు నన్ను చూసి అమ్మగారు అని పట్టుకుని భోరుమని ఏడ్చింది ఇదిగో పాత బట్టల మూటలు వాళ్ళ కోసమే తీస్తున్నాను వెళ్ళే కంగారులో ఫోన్ ఇంట్లోనే వదిలేశాను అప్పుడు ఫోన్ చేశాడు మహేష్ ఇంటికి వచ్చాక తిరిగి చేస్తే తీయలేదు అది జరిగింది అంటూ మాట్లాడుతూనే ఆడా మగవాళ్ళ బట్టలు విడదీస్తోంది సర్లే ఆ దిక్కుమాల గొడవ ఆపి చిట్టు డబ్బులు పట్టుకురా మహేష్ వస్తున్నాడు అసహనంగా చెప్పాను అవి అవి నీళ్లు దమ్ములుతావేంటి ఆ డబ్బులు ఎవరికి దానం చేశావు పనమ్మాయి కుమారి కొడుకు సైకిల్ నుంచి పడిపోయాడండి తడబడుతూ చెప్పింది పడితే రెట్టించాను కాలు ఫ్రాక్చర్ అయింది అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేసేందుకు డబ్బులు కావాలని వచ్చింది అవసరంలో వాళ్ళ అవసరానికి మనపరువు రోడ్డును వేసుకుంటామా గట్టిగా అరిచేశాను వెదురుతూ గదిలో మూలగా వెళ్ళిపోయింది కాలింగ్ బెల్ మోగింది బయటకు వెళ్ళి చూస్తే మహేష్ వచ్చాడు నేను పెట్టిన కేకలు వినబడినట్టున్నాయి ముఖం ఇబ్బందిగా పెట్టాడు ఎక్కువసేపు ఉంచడం లేక పర్సు తీసి చిట్టు డబ్బులిచ్చి పంపించేశాను లోపలికెళ్ళి మంచినీళ్లు తాగి ఎప్పుడూ ఆమెకు చెప్పకుండా బయటకు వెళ్ళని నేను మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోయాను రెండు రోజులు త్యాగ మాట్లాడాలని ప్రయత్నించింది నేను మాట్లాడలేదు మూడో రోజు నేను ఆఫీస్కి బయలుదేరుతుండగా నాతో పాటే భుజాన బ్యాగ్ తగిలించుకుని త్యాగ కూడా బయలుదేరింది నిన్న రాత్రి నుంచి నాతో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు అనిపించింది నేను పలకలేదు ఫోన్లో బీప్ శబ్దం వచ్చింది మెసేజ్ త్యాగ నుంచి ఈరోజు ఉద్యోగంలో చేరుతోందని వీధి కాన్వెంట్లో టీచర్ పోస్ట్ అని మెసేజ్ సారాంశం అంటే డబ్బు గురించి నా మాటలకు బాధపడిందా అనవసరంగా మాటలతో ఇబ్బంది పెడుతున్నానా తప్పు చేశానా ఆర్థిక స్వాతంత్రం గురించి ఆలోచించిందా మంచిదేగా పనిలో పడితే ప్రజాసేవ తగ్గుతుంది అనిపించింది కాన్వెంట్ పిల్లల్ని చూసైనా పిల్లల్ని కనాలనే ఆలోచన కలిగితే అదే చాలు కమ్ముతున్న ఆలోచనతో ఆమెను బండి ఎక్కించుకుని కాన్వెంట్ దగ్గర దింపాను ఆమె ఆనందానికి అవధులు లేవు నేను ఆడిట్ పని మీద వారం రోజులు క్యాంపుకి బయలుదేరాను మొదట రెండు రోజులు ఫోన్ చేశాను మాట్లాడింది మూడో రోజు ఉదయమే ఫోన్ చేశాను కాల్ తీసింది మధ్యాహ్నం చేశాను రిప్లై లేదు పదే పదే చేశాను సమాధానం రాలేదు కాన్వెంట్లో ఉందనుకున్నాను మళ్ళీ చేస్తే అదే పరిస్థితి నో రిప్లై ఏదో కార్యక్రమానికి వెళ్ళిందిలే అని సర్దుకున్నాను ఆ తర్వాత ఎన్నిసార్లు చేసినా ఫోన్ కనెక్ట్ కాలేదు కంగారు మొదలైంది ఇక ఉండబడలేక కాలనీలో కొలీకి ఫోన్ చేశాను నీకు తెలీదా ఏమైంది కంగారుగా అడిగాను మీ వైఫ్ ఆ కాలిన గుడిసెల వైపు వెళుతుంటే ఆటో డాష్ ఇచ్చింది మమతో హాస్పిటల్లో జాయిన్ చేశారు వెంటనే ఫోన్లో చూస్తే బోలెడు మిస్డ్ కాల్స్ నాకు తెలియని నంబర్లని వాటిని లిఫ్ట్ చేయలేదు నన్ను నేనే నిందించుకున్నాను గుడ్డులో మెల్ల నాకు తెలిసిన్న ఆసుపత్రిలోనే అడ్మిట్ చేశారు ఆసుపత్రి హెడ్ డాక్టర్ వెంకట్ నా ఫ్రెండ్ వెంటనే వాడికి చాలా ఆందోళనగా ఫోన్ చేశాను ఒరే రావు నీ వైఫ్ చాలా ఫేమస్ నేను ఎంతో కంగారుతో ఫోన్ చేస్తే ఈ జోకులేమిటి నాకు కొంచెం చికాకుగా అనిపించింది ముందు త్యాగకి ఎలా ఉందో చెప్పు పెరుగుతున్న ఆందోళనని అదుపు చేసుకుంటూ అడిగాను ఆమె ఐసీఈలో సేఫ్ అవుట్ ఆఫ్ డేంజర్ ఇక్కడ సీన్ చూడాలరా మూడు వందల ఎంఎల్ బ్లడ్ అడిగితే ముప్పై మంది చేతులు చాపుతున్నారు ఆమెకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది మందులు తెమ్మంటే నేను తెస్తానంటే నేను తెస్తానని మొదటి రోజు మెగా హీరో సినిమా టికెట్స్ కోసం ఎగబడినట్లు పోటీ పడుతున్నారు పైగా అందరూ ఆడవాళ్లే ఆర్థికంగా అంత స్తోమత ఉన్నవాళ్ళలా కూడా కనిపించడం లేదు కూరలు అమ్మే పాపమ్మ లాండ్రీ శ్రీని వైఫ్ నాకు తెలుసున్నవాళ్లు మిగతా అంతా మీ కాలనీలోనూ పక్కపేటలోనూ ఉండే ఆడవాళ్ళు అనుకుంటా త్యాగని రెప్పలా చూసుకుంటున్నారు త్యాగ చాలా లక్కీరా ఇన్నాళ్ళుగా ప్రాక్టీస్ చేస్తున్న నాకే అంతమంది అభిమానులు లేరు ప్రస్తుతం నా హాస్పిటల్ కొత్త సినిమా వచ్చిన టాకీస్లా కిటకిటలాడిపోతుందంటే నమ్ము థ్యాంక్స్ రా వెంకట్ సరైన సమయంలో మర్చిపోలేని సహాయం చేసావు ఇక్కడైనా త్యాగకి బుద్ధొచ్చి ఈ ప్రజాసేవ పిచ్చి వదలాలి త్యాగ ఈరోజు ప్రాణాలతో మన మధ్య ఉందంటే దానికి కారణం నేను చేసిన వైద్యమైతే ఇసువంతేరా బుద్ధి రావాల్సింది మారవలసింది త్యాగ కాదురా నువ్వు అసలు ఆమె చేసిన తప్పేంటి ఏ రోజైనా నిన్ను నిర్లక్ష్యం చేసిందా నీకు కావలసినవి చేస్తూనే జనానికి చేయగలిగిన సాయం చేసింది అదే సాయం తిరిగి చేసి జనం రుణం తీర్చుకున్నారు ధర్మాన్ని కాపాడిన వాళ్ళని ధర్మమే రక్షిస్తుందంటే ఇదే ఎప్పటికైనా ఆలోచించు వెంకట్ ఫోన్ కట్ చేసి హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసి విషయం చెప్పాను నా ప్లేస్లో మరో మనిషిని ఆడెక్కి పంపమని రిక్వెస్ట్ చేశాను లీవ్ తీసుకుని బస్ ఎక్కాను ఆస్పత్రికి చేరగానే సానుభూతితో చుట్టుముట్టిన వాళ్ళని దాటుకుని డాక్టర్ దగ్గరకు వెళ్లాను వెంకట్ స్వయంగా నన్ను ఐసీయూలోకి తీసుకెళ్లాడు చైతన్యానికి ప్రతీకలా ఉండే నా త్యాగ నిస్తేజంగా పడుకొని ఉండటం చూడలేకపోయాను చిమర్చిన కళ్లను గమనించిన వెంకట్ సున్నితంగా నొక్కాడు త్యాగ పరిస్థితి గురించి మాట్లాడుకుంటూ నేను వెంకట్ బాల్కనీలోకి వచ్చాం కింద కోలాహలానికి తొంగి చూస్తే ఆశ్చర్యం ఆస్పత్రి ఆవరణంతా జనంతో నిండిపోయింది చెట్ల కింద మెట్ల దగ్గర పార్కింగ్ స్థలంలోనూ జనం గుంపులుగా నిలబడ్డారు మగ అంతా కలిసి వందకు పైనే ఉంటారు త్యాగని తీసుకొచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉన్నారట వెంకట్ చెప్పాడు నా ఒళ్ళు జలధరించింది ఇది ప్రేమ అభిమానమా గౌరవమా నాకు అర్థం కాలేదు ఎప్పుడో చదివిన మాటలు గుర్తుకొచ్చాయి త్యాగ ఏకో గుణ శ్లాఘ్యుణరాశి త్యాగా జగతి పూజ్యంతే పశు పాషాణ పాదపాహ ఇతర గుణాలన్నీ రాసిపోసిన త్యాగ గుణానికి సాటిరావు ఈ లోకంలో పశువులు శిలలు చెట్లు త్యాగ గుణం వల్లనే పూజించబడుతున్నాయి అలాంటిది ఈ జగతి ఇంతగా పూజించే త్యాగకి నేను సహకరించకపోతే ఎలా జేబులోంచి మొబైల్ తీసి వంద మందికి భోజనాలు తీగవా క్యాటరింగ్ శంకరాని అడిగాను రెండు గంటల్లో తెస్తాను సార్ ఓకేనా అవతల నుంచి చెప్పాడు ఓకే తీసుకొని మమతా ఆసుపత్రి దగ్గరికి రా నాలో మార్పుని వెంకట్ గమనించినట్లున్నాడు నర్మగర్భంగా నవ్వడం కనిపించింది